టికెట్ అయిపోయిందే.
ఎప్పుడు ఏది తోలే.
ఎక్కడ ఉంది చెప్పు. కళ్యాణి మరదలను పెట్టిండ్రు, చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ మాట్లాడాలన్నమాట. Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా డేస్ తర్వాత ఇలా మా ఇద్దరం అయితే వీడియోలోకి అయితే వచ్చాము. అండ్ మా వారు వీడియోలోకి రావడానికి కూడా కారణం ఏంటనేది కూడా ఈ వీడియోలో చూస్తారు. సో ఎక్కడ మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఏంటంటే ఈరోజు అంటే గుడ్ న్యూస్, అంటే మరీ గుడ్ న్యూస్ కాదు,
ఈరోజు గురువారం అండి.
ఇది నైట్ టైం చేస్తున్న వీడియో అండి. మా వారికి అక్కడ ఆల్రెడీ ఆవులు అయితే వస్తున్నాయి. అలా క్వశ్చన్లు అడుగుతూ ఉన్నారు కదా, సో క్వశ్చన్లు అయితే ఏం కాదండి, కొన్ని చెప్తాను, క్వశ్చన్ ఏం కాదు, నేను క్లారిటీ ఇచ్చేస్తాను. మా వారు భయపడుతున్నారు, ఇవేం
అమ్మో, మా ఆవిడ మళ్ళీ ప్రిపేర్ చేసిందండి. ఈసారి టెట్ ఎగ్జామ్లో ఉంది సరే.
ఇతనికి తెలీదు. ఇదిగోండి, సో ఆల్రెడీ రాసేసాను. యాక్చువల్గా మెయిన్ ఏంటంటే మేము ఇప్పుడు వెళ్ళబోతున్నాము. ఎక్కడికి తెలుసా? ఊరు వెళ్తున్నామండి.
విశ్వనాథ్ సముద్రంలోకా?
ఊరు వెళ్తున్నామండి. కానీ అది ఎప్పుడు ఏంటనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. అది కూడా నేను మీ అందరికి చెప్తాను. ఆ విషయాన్ని మా ఈ లైవ్లోనే మా సిస్టర్ కాల్ చేసి, మా చెల్లెకి కాల్ చేసి చెప్తాను అనమాట. తను మొన్నటి నుంచి అడుగుతుంది, వస్తున్నారా లేదా, వస్తున్నారా లేదా అనేసి. సో తనకు ఫైనల్గా రావట్లేదని చెప్పాను. కానీ ఈ వీడియోలో మేము ఎప్పుడు వస్తున్నాము అండ్ తర్వాత మా ఫ్లైట్ టికెట్స్ కూడా ఆల్రెడీ బుక్ అయిపోయావు. సో ఫుల్ హ్యాపీ, ఎందుకంటే ఇవేం కన్ఫర్మ్ కాకుండా నేను వీడియో చేస్తే బాగోదు కాబట్టి నేను చేయలేదన్నమాట. సరే, పోస్టింగ్ వచ్చేసిందని నేను వీడియో చేశాను కదా మనము. సో అప్పుడు ఎప్పటికి ఒక 2 months అయిపోతుంది. సో ఇంకా వెళ్ళరక్క, అసలు ఏమైందని అడుగుతున్నారు కదా. సో కారణం ఏంటనేది మా వారు చెప్తారు.
అయితే వెళ్ళాలని ఉంది, కానీ మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండే కదా, పిల్లల ఎగ్జామ్స్ ఆ విధంగా ఉండిపోయాము. మళ్ళీ ఇప్పుడు కూడా వేరే దగ్గరికి వెళ్తాం, టైం ఉంది.
టైం ఉంది, బట్ అది ఎప్పుడు వెళ్తాం అనేది మాకు కూడా తెలీదు, అందుకోసమే చెప్పలేను అనమాట. సో వెళ్ళే ముందు మీ అందరు కూడా చెప్తాను. సో అదైతే క్లారిటీ అయిపోయింది కదా. అండ్ ఇంకోటి, పంజాబ్లో ఎక్కడ ఆ రోజు మనం పంజాబ్ అనే చెప్పాం. పంజాబ్లో చాలా పెద్దదండి, అందులో ప్లేసెస్ చాలా ఉంటాయి కదా, అమృత్సర్ అలాంటివి. నాకు అది ఒకటే తెలుసు, గోల్డెన్ టెంపుల్. సో అక్కడ అనేసి అందరూ అనుకున్నారు, కానీ కాదండి. మేము పంజాబ్లో ఎక్కడికి వెళ్తున్నామంటే ఫరీద్ కోట్ కదా, చెప్పు.
ఫరీద్ కోట్
ఫరీద్ కోట్ అండి. సో అక్కడికైతే మేము వెళ్ళబోతున్నాము త్వరలోనే, అతి త్వరలోనే, లేకపోతే ఎప్పుడు అనేది నో ఐడియా.
చెప్తాం వీకెండ్.
సో ఇంకేం కాదండి, ఇదే మెయిన్ కారణం ఏంటంటే పిల్లల ఎగ్జామ్స్.
ఇంకెన్ని రోజులు
అంటే ఇప్పుడు ఊరు ఎప్పుడు వెళ్తున్నారు? సో ఇది నేను చాలా షార్ట్లో చెప్పేశాను కదా, 3 minutesలోనే మీకు స్టార్ట్ చేస్తున్నాను. ఊరు ఎప్పుడు వెళ్తున్నారు? సో ఇది ఈ మంతేని, కానీ మీకు ఇప్పుడు చెప్పను.
ఈ మంత్ అండి.
సో ఒక్క నిమిషం, మా చెల్లికి బాగాలేదు కదా, హెల్త్ బాగాలేదు కదా. ఇవి మా వారైతే ఇప్పటి వరకు కూడా తనకి కాల్ చేసి హెల్త్ ఎలా ఉందని కూడా తనకి టైం లేక పాపం అడగలేదన్నమాట. అంతేనా?
అంతే.
అంటే వాళ్ళు డ్యూటీలో ఫుల్ బిజీగా ఉన్నారండి. మార్నింగ్ వెళ్తే మళ్ళీ ఈవినింగ్ వస్తారు, తినేసి మళ్ళీ పడుకుంటున్నారు. అంటే ఈ టైంలో మీరు కాల్ కూడా చేయలేదని అంటే మళ్ళీ పడుకుంటారేమనేసి మా వారు చేయలేదు, ఇప్పుడు చేస్తున్నారు. నేను ఆల్రెడీ చెప్తారు.
కాల్ చేసి అడుగుతానండి.
కాల్ చేసి అడుగుతారు అంతే. మళ్ళీ ఎక్కువ
ఒక్కగానొక మరదలండి, కనీసం అడగకపోతే బాగా.
మరి రెండు మరదలు కావాలా?
అంటే ఒక్కగానొక మరదలు ఉంది అని అంటున్నాను నేను.
సో ఓకే, ఇప్పుడు మా చెల్లికి కాల్ చేసి తను మొన్నటి నుంచి అడుగుతుందండి ఎప్పుడు వస్తారు, వాళ్ళు కూడా మేబీ రావచ్చు, బట్ ఎప్పుడైనా తెలీదు, ఎప్పుడు వస్తారని అడుగుతుంది. సో మళ్ళీ కలిసినట్లు ఉంటుంది కదా అనేసి ఇద్దరం అనుకుంటున్నాము, కానీ మాకైతే లీవ్ కన్ఫర్మ్ కాలేదు, తనకి చెప్పలేదు. సో ఈరోజు కన్ఫర్మ్ అయింది కాబట్టి తనకి చెప్తున్నాను, ఆ విషయాన్ని మా వారే చెప్తారు, నేనైతే మాట్లాడను.
కాల్ చేసి చెప్తాం.
నేను మాట్లాడాను అనుకోండి వీడియో చేస్తున్నాను అనేసి తనకి డౌట్ వస్తుంది కాబట్టి నేనే చేస్తారు.
చేస్తున్నానండి.
నెంబర్ వస్తుంది.
నీ నీలి కన్నుల్లోని ఆకాశమే తెల్లారి మళ్ళేసింది.
హలో.
హలో,
ఆరౌణ్య.
ఏం చేస్తున్నావు?
మేమా వన్న.
తగ్గిందా?
నాకు తగ్గింది.
తిన్నారా?
శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు మొదలగు ఏ విధమైన సమస్యలున్నా గురువుగారికి సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ ద్వారానే స్వయంగా చెప్పబడును. విశ్వనంద గురూజీ 8698698444. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారికి కాల్ చేసి మరి నా సమస్యని కనుక్కుంటున్నాను.
ఏం చేస్తుంది?
ఎన్షికాకి డెంగ్యూ. డెంగ్యూ. ఎన్షికాకి డెంగ్యూ.
అయ్యో, 1 by 1 నీకు స్టార్ట్ అయింది, ఇప్పుడు పాపకి మళ్ళీ.
అంటే నాకు డెంగ్యూ లేదు కానీ దానికి ప్లేట్లెట్స్ డౌన్, డెంగ్యూ.
అయ్యో, చూపించండి మరి డాక్టర్కి.
వెళ్ళాం, 2 సార్లు టెస్ట్లు అయినాయి, మెడిసిన్స్ వాడతాను.
బాబు ఎలాగ ఉన్నాడు?
ఈ గరిచేస్తుంది.
పులియా? ఇంకా బ్రదర్ అందరు బాగున్నారా?
రజేట్ చేస్తుంది.
ఎవరు? మీ అక్క గిన్నెలు తోముతుంది. మీ ఇద్దరు మాట్లాడుకోలేదు ఈరోజు, అందుకే నేను కాల్ చేసిన.
అవును, దాంతో మాట్లాడలే నేను.
ఈరోజు బిజీ అయిపోయాను ఏంటి నువ్వు?
నేనా మరి దీనికి బాగాలేదు చేస్తుంది.
అవును.
ఏం కూర వండింది? పొంగలా ఏంటి?
ఆమ్లెట్.
ఆహా, ఎప్పుడు టికెట్లు తీసుకుంటారు లేదు ఇంకా?
అది చెప్పడానికి ఫోన్ చేసిన.
ఏమైంది?
వస్తానా మేమున్నా.
ఏ తారీఖు?
మేము 13కి.
13కి ఎక్కుతారా? అయితే మీరు మాట్లాడే ముందు మీరే ఉంటారు అయితే.
అది మరి మరదలకి రిసీవ్ చేసుకోవాలి కదా, అందుకని ముందే వచ్చేస్తాను.
అమ్మా, మంచిదే.
లేక లేక మరి లేక లేక మా విలేజ్ వస్తాం అంటే మరి ఆ మాత్రం ముందు సండే ఇది ఉండాలి కదా, గ్రాండ్గా పార్టీ, ధూమ్ ధామ్ బారాత్ చేసి రైల్వే స్టేషన్కి వచ్చిలా.
బయటకు నాకు మాకు ఇష్టం.
ఎయిర్పోర్టా రైల్వే స్టేషనా?
ఏదో.
ఎయిర్పోర్ట్కి రావాలా రైల్వే స్టేషన్కి రావాలా?
ఎయిర్పోర్ట్కి వచ్చే.
ఎయిర్పోర్టా? ఏది వైజాగా లేకపోతే భోగాపురమా?
ఎక్కడ కొత్తూరు దించుతుంది.
కొత్తూరు ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉంది?
దించుతుంది.
స్పెషల్ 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 ఫ్లైట్ వేయించడం ఏంటి? కాంపిటీషన్ హెలికాప్టర్లు వస్తాను ఏంట? ఓకే ఓకే. ఎప్పుడు మీరు ఎప్పుడు బాబు?
మా 13.
మరి మేము అదే రోజు అన్నాం, నువ్వు అదే రోజు అన్నావు.
అంటే మీ కనుగొంది మేమే అన్నావా 13 అని?
మ్మ్హ్మ్.
ఆ.
అది మేము అదే వస్తుంది, అది మీకన్నా ముందే వచ్చేస్తుంది. అది మేము
ఆ,
మాది 2 అవర్స్ జర్నీ కదా.
అవును.
మ్మ్.
ఇంకేటైతే పండగే.
పండగ పండగ.
ఆ.
మీరా మీరు మీరు వస్తానని నేను వస్తామని ప్లాన్ చేసిన.
ఎటకారం అనిపిస్తుంది. ఎందుకో ఎటకారం కనిపిస్తుంది టికెట్లెట్టు.
నమ్మవా? నేను చెప్పిన నమ్మవేటి నువ్వా?
నువ్వు చెప్తేనే నమ్మబుద్ధి వేయడం లే.
అదేంటది బావ మీద గొప్ప నమ్మకం అయితే.
అంటే నీ మాటలే కొంచెం ఎటకారం కనిపిస్తాను అందుకని.
ఓకే, అంటే ఇప్పుడు ఒకరు పెడితే వచ్చినట్లా?
ఆ పెడితే ఫిక్స్ అవుతున్నట్టు మరి అది క్యాన్సిల్ చేస్తుండ్రే.
పోతే అది 14వ తారీఖు చూద్దాంలే, అది ఎందుకు అనవసరంగా.
ఎట
హలో,
ఏ స్టక్ అయిపోయింది.
14th కనిపిస్తాను కదా అక్కడ. ఒకరు వస్తే నేను అక్కడే ఉంటాను కదా.
కనిపించడం ఏంటి? నువ్వు టికెట్లు ఎడితే కదా మాకు తెలుస్తుంది. మేము రిటర్న్ టికెట్ తీసుకోవాలి అందుకని.
నీకు నమ్మకం నమ్మకం లేదు కదా మరి.
మేము రిటర్న్ టికెట్లు తీసుకోవాలి అందుకని.
మీరు టికెట్లు తీసుకోలే?
Return return.
Return మరి ఇంక వెళ్ళక్కర్లేదు మరి మైసూరు.
యా.
2 నెలల దాకా, 2 నెలలు లీవ్ తీసుకోను.
అయితే మేము 2 నెలలు ఉండాలి.
అంతే కదా మరి.
మంచిదే.
మా బ్రదర్ ఆల్రెడీ చెప్పాడు, మీరు ఎప్పుడు వస్తే మేము అప్పుడే వస్తాము, ఎన్ని నెలలు తన్ని నెలలు ఉంటామని.
2 నెలలు 2 నెలలు ఉంటది మరి.
ఆహా. మరి ఉంటారు.
ఓయ్
ఎందుకు ఏడుస్తాను రా?
ఓయ్,
పడుకోలేదు వాళ్ళు. అదే మేము పడుకోలేదు.
ఎవరు ఎవరు?
పాడుకొంటారు ఇంకా మీ అక్క అంత మీ చెల్లి మీ చెల్లి మీ చెల్లి
ఆ? హలో,
ఆ.
కళ్యాణి చెప్పే.
ఏ చేస్తారు?
ఏట్లే ఉన్నా, ఏ గిన్నెలు తోముతాను.
ఆ.
మేము వస్తానమ్మో చెప్పినావా దానికి?
ఆమె
టికెట్ అయిపోయిందే.
ఎప్పుడు ఏది తోలే.
ఎక్కడ చెప్పు, చూపించు.
పంపిస్తున్నా. ఇది నమ్మకం లేదు ఏంటి?
నీకంత అందుకే.
చేసుకుంటారా మరి?
ఆ?
ఆ.
ఏమంటాను?
రాత్రి పూట చెయ్యమని రూల్ పెట్టి
పంపించు.
ఇగో పంపిస్తున్నాను.
పంపించి చూస్తున్నా, దాన్ని బట్టి మేము రిటర్న్ టికెట్ చూడాల.
ఏ నాకు కనిపించమని నీకు కనిపిస్తుంది, నాకు ఇక్కడ అర్థం అవడం లేదు.
బ్యాగ్
ఎలా చూస్తున్నాను, పాజిటివ్గా నెగిటివ్గా?
ఈ అమౌంట్ ఖర్చు పాప.
ఈ అమౌంటా? ఆడు పంపించినాడే నాకు అలాగాడు, ఆడు పంపించింది నాకు అలా పంపించినాడు బుక్ చేసి.
ఆహా, అచ్చా అచ్చా, ఎవరు?
గురుబిల్లి వీక్షిత, గురుబిల్లి లియాన్స్, గురుబిల్లి రాము, గురుబిల్లి హ్యామ్న చూడు అక్కడ.
వేరే దగ్గర వాళ్ళు వేరే వాళ్ళతో చేయించినట్టే కదా.
ఎయిర్లైన్ PNR.
Insurance not confirmed.
Insurance ఎవరు పెద్ద చేయరు కదా. అయితే మీరు 14కి వస్తారు అయితే
13కి ఎక్కి 14 మధ్యాహ్నంకి వస్తాం.
మధ్యాహ్నం ఇంకే. ఓకే, నేను రైల్వే స్టేషన్కి బ్యాండ్ భారత్తో వస్తాను అయితే.
ఎన్ని రోజులు?
నువ్వు అక్కడ నుంచి లగేజ్ తెస్తావు కదా, మోయడానికి వస్తలే.
ఓ మళ్ళీ ఇలాగే అది మారలే బయటలే.
అల్లదంతా చూడే కళ్యాణి,
ఆ?
ఇవి ఏమంటారు పార్సల్ కవర్లు తే.
పార్సల్ కవర్లా?
బుక్ చేసేసారు, ఒక 100 బుక్ చేయి.
అవి తర్వాత ఇది గ్రీన్ మ్యాట్ ఉంది తీసుకొనిరా.
రూపాయి అగ్గిపెట్టి మంతు. ఇది ఎలాంటిదా అంటే ఖాళీగా రానివ్వదు, రూపాయి అగ్గిపెట్టే రావాలి దానికి.
మరి ఆ మాత్రం మరి అక్క అంత ఆ మాత్రం ఉండాలి కదా.
ఇది చూడు గ్రీన్ కలర్ మ్యాట్ ఉంటుంది కదా, తీసుకురా, మైసూర్లో ఉందన్నావు కదా అప్పుడు.
రూపాయి గ్రీన్ కలర్ మ్యాట్. ఏ గ్రీన్ కలర్?
కింద వేసుకుంటారు కదా.
మా కింద వేసుకున్నది నీకు రోల్ చేసేసి బుర్ర మీద ముట్టుకొని రావాలి.
ట్రైన్లే కదా మోస్తావు నువ్వు, డైరెక్ట్ ట్రైన్ కదా మైసూర్ నుంచి?
కాదు, మైసూర్ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి శ్రీకాకుళం.
అయితే వద్దులే, అయితే
అయినా చాలా కష్టం వచ్చింది, నాకు పెద్దది కదా.
ముట్టిగే అన్నాను, శ్రీకాకుళం దొరుకుతుంది అట్లే బరువే.
జోక్ చేస్తున్నా మీ అక్క.
శ్రీకాకుళంలో ఉంటాయి. ఇంకో మాకు లేదే, మాకు కూడా కావాలంట
యాక్షన్.
నేను పంజాబ్ తీసుకుని వెళ్తాను, అందుకు కావాలా.
అక్కడికి ఊరికి మాకు కూడా కావాలంట, శ్రీకాకుళంలో దొరుకుతాయా అంటాను.
దొరుకుతాయి, అక్కడ దొరుకుతాయి.
తీసుకుందాం ఇద్దరం మనం, నువ్వు ఒక మొక్క నేను ఒక మొక్క.
ఇదండి మొత్తానికి మా మరదలకి ఫోన్ చేసి చెప్పాము.
సో
అది వీడియో అని తనకు తెలియదు అసలు. చేస్తుంది, మన కాల్ చేస్తుంది.
ఒకసారి కాల్ కట్ చేసాము, తనకి ఇప్పుడు వీడియోని అయితే తెలియదు. సో ఎందుకంటే చాలా లాంగ్ అయిపోతుంది కాబట్టి వీడియోని ఎండ్ చేయడానికి కాల్కి అయితే కట్ చేశాను నేనని. అండ్ ఇప్పుడైతే కాల్ ఆల్రెడీ చేస్తూ ఉంది ఇక్కడ. ఇదిగోండి కళ్యాణి మరదలను పెట్టిండ్రు, చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ మాట్లాడాలన్నమాట, క్లియర్గా మాట్లాడదాం. బట్ వీడియో లైవ్ చేసిన తర్వాత తను చూడాలన్నమాట. సో ఇదన్నమాట, మేమైతే విలేజ్ అయితే 13కి వెళ్తున్నాం. వాళ్ళు వస్తున్నారు లేదని ఇంకా వాళ్ళు కన్ఫర్మ్ లేదు, ఎందుకంటే పిల్లలు బాగాలేదు కాబట్టి. సో ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన వీడియోస్ అన్నీ కూడా ఇప్పుడు వచ్చేవన్నీ కూడా మంచి మంచి వీడియోస్ అనమాట. వీడియోని మిస్ కాకుండా చూస్తూ ఉండండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye.
Finally ఇదన్నమాట వీడియో. అండ్ ఇక నుంచి అయితే మీకు అందరికీ మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి. అండ్ ప్రతి ఒక్క వీడియోలో అయితే గురువు గారి నెంబర్ అయితే ఇస్తున్నానండి. చాలామంది అక్క నిజమా నిజమా అని అడుగుతున్నారు. ఎస్ అండి, రియల్లీ చాలా బాగా చెప్తాను. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, నెంబర్కి కాల్ చేసి మీ సమస్యను కనుక్కోండి.